ఎందుకు బావా వాడిని అంత బాధ పెడుతున్నావు? వాడిని ఎందుకు అంత దినుగా ద్వేషిస్తున్నావు? వాడు ఎంతో ప్రేమగా నీకు బట్టలు వాడి కష్టార్జితంతో తీసుకుని వస్తే అలానా నువ్వు చేసేది అని అంటూ ఉంటాడు. నీకు తెలీదా వాడి మీద నాకు ద్వేషం ఎందుకో? వాడి మీద నాకెందుకు ద్వేషం ఉంటుంది? దాని అంతటికి కారణం వాడే, వాడే ఇదంతా అలా చేసుకున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. ఇక ధీరజ్ అయితే చాలా బాధగా సైకిల్ తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తను ఆ ప్రేమను పెళ్లి చేసుకొని తీసుకొచ్చి నా తలపై ఇంకా పెద్ద భారాన్ని పెట్టాడు. ఆ ఇంటికి మా ఇంటికి పెద్ద శత్రుత్వంలా ఇంకా పాతికేలు పెంచాడు అని చెప్పేసి రామరాజు అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి తిరుపతి అయితే షాక్ అవుతూ ఉంటాడు. దాని అంతటికీ కారణం వాడు కాదా అని చెప్పేసి అనేసరికి ఇక ప్రేమ ప్రేమ గురించి తప్పుగా మాట్లాడేసరికి తిరుపతి అయితే ఏంటి బావా నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. వాడు పెళ్ళయిన తర్వాతే వాడు జీవితంలో గెలవడం స్టార్ట్ చేశాడు. వాడు నిన్ను నిన్ను మెప్పించడానికి కష్టపడుతున్నాడు. అటు జీవితాన్ని సాగడానికి కూడా కష్టపడుతున్నాడు. వాడు ఇప్పుడు కదా బావా బాగుపడుతున్నాడు. వాడు ఎలా బతకాలని నువ్వు అనుకున్నావో వాడు ఇప్పుడు అలా బతుకుతున్నాడు. వాడు సొంత కష్టం చేసి తన కష్టం మీద బతుకుతున్నాడు. తన భార్యని కూడా పెంచుతున్నాడు. ఇంకా వాళ్ళిద్దరు ఖర్చులు అవి చూసుకోగా నీకు కోసం బట్టలు తెచ్చాడు అంటే ప్రయోజకుడు అయినట్లుగా కనిపించలేదా బావా? దీని అంతటికీ కారణం ఎవరు? ప్రేమ కాదా? ప్రేమతో పెళ్ళి అవ్వడమే కదా తనకి ఇవన్నీ వచ్చాయి. కష్టపడడం తెలిసింది, కష్టం విలువ తెలిసింది అని తిరుపతి అయితే రామరాజుతో అంటూ దాని అంతటికీ కారణం ప్రేమ కాదా? ప్రేమతో పెళ్ళయ్యాకే కదా తన భార్యని తను పెంచుకోవాలని కష్టం చేయాలని కష్టపడుతున్నాడు. దాని అంతటికీ కారణం ప్రేమే బావా. అలాంటిది నువ్వు ప్రేమని తప్పుగా అనుకుంటున్నావు, వాడిని కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని అనేసరికి రామరాజు అయితే చాలా రియలైజ్ అవుతూ ఉంటాడు తిరుపతి చెప్పిన మాటలకి. అలా రియలైజ్ అవుతూ కూర్చుంటూ ఉంటాడు. అసలు నువ్వు ముమ్మాటికి ప్రేమని ధీరజ్ని అర్థం చేసుకోవడంలో తప్పు పెడుతున్నావు. నువ్వు ద్వేషంగానే చూస్తున్నావు కానీ ప్రేమగా చూడట్లేదు. నీ గుండెల మీద చేయేసి వాడిని ప్రేమగా గుండెలు హత్తుకో బావా, అప్పుడు తెలుస్తుంది వాడు ఎంత ఏం చేస్తున్నాడు ఏంటనేది. నువ్వు పూర్తిగా వాడిని ద్వేషిస్తున్నావు. ఆ ద్వేషాన్ని పక్కన పెట్టి ప్రేమగా వాడిని చూస్తేనే కదా వాడు చేసిన దీంట్లో అర్థం ఉందో లేదో నీకు తెలిసేది అని చెప్పేసి ధీరజ్ గురించి అయితే తిరుపతి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు రామరాజుకి. ఇక తిరుపతి అయితే ఇక చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇంతకు మించి నీకు ఇంకెవరు చెప్పలేరు బా, నువ్వు ప్రేమని ధీరజ్ని అర్థం చేసుకోవడంలోనే తీరుంది. వాళ్ళు బాగానే ఉన్నారు. నువ్వు నీ మనసులో వాళ్ళకి ద్వేషం ఉంచడం వల్ల వాళ్ళు ఏది చేసినా నీకు తప్పుగానే కనిపిస్తుంది అని చెప్పేసి తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రామరాజు అయితే రియలైజ్ అవుతూ ఉంటాడు ధీరజ్ విషయంలో.